ఎల్బీనగర్ నియోజకవర్గంలో జరిగిన సన్నబియ్యం పంపిణీ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర road development corporation chairman Shri Malreddy Ramareddy గారు పాల్గొన్నారు. ఇక ఈ కార్యక్రమానికి లింగోజిగూడ డివిజన్ కార్పొరేటర్ దర్పల్లి రాజశేఖర్ గారు, ఇక కొత్తపేట డివిజన్ కార్పొరేటర్ నాయకోటి పవన్ గారు హాజరయ్యారు. ఈ సందర్భంగా మల్రెడ్డి రామారెడ్డి మాట్లాడుతూ, గత పాలకులు నా మనవడు ఏ బియ్యం తింటే అదే అందజేస్తామని ప్రచారం చేసిన హామీ కార్యరూపం దాల్చలేదు. అయితే ప్రజాప్రభుత్వంగా పనిచేస్తున్న రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రభుత్వంపై పదివేల కోట్ల అదనపు భారం వచ్చినా కానీ పేదల సంక్షేమమే ప్రాధాన్యంగా ఈ యొక్క పథకాలను అమలు చేస్తున్నామని మల్రెడ్డి రామరెడ్డి చెప్పడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వింటున్నావా? అందరికి ఆనందం. సన్న బియ్యం వస్తున్నాయి,
ఆనందం అందరికి.
అందరికన్నా
గరీబ్ వాళ్ళకి ఎవరికే కానీ ఖుషి పడతారు.
ఇప్పుడు ఇదివరకు గవర్నమెంట్ డబ్బులు పోతుండే, మీకు నష్టం జరుగుతుండే. ఇప్పుడు సన్న బియ్యం వస్తే మీరు సరిగ్గా మీకు మీరే వాడుకుంటారు. అమ్మమన్నా ఎవరికి అమ్మరు కాదు ఇప్పుడు ఇంకెక్కడ కరెక్ట్
ఇంకెక్కడిది దొడ్డియా తింటుండ్రు గరీబ్ వాళ్ళు, అవి తినరా? ఎందుకు అమ్ముతారు?
అమ్మరు. మరి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు ఇద్దరు కలిసి నల్గొండలో ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు. గతంలో ఎన్ని బియ్యం ఇచ్చినా కానీ కొంతమంది తినలేక ఆ బియ్యాన్ని సగం ధరకే వేరే వాళ్ళకి ఈడనే పక్కకు షాపుల వాళ్ళకి అమ్ముకొని పోయే పరిస్థితి ఉండే. ఇప్పుడు అట్లా లేదు, అమ్మమన్నా ఎవరు అమ్మే పరిస్థితి లేరు. ఖచ్చితంగా ప్రభుత్వం మీద ఎంత భారం పడ్డా కానీ ఇదివరకు ఒక పదివేల కోట్లు భారం ఉంటే ఇప్పుడు అది ఇరవై వేల కోట్లు అయింది. అంటే మీరు ఒక్కసారి అర్థం చేసుకోవాలమ్మా, మీకు ఆరు కిలోలు వస్తే గతంతో లెక్క పెట్టుకుంటే ఇప్పుడు పన్నెండు కిలోలు వచ్చినట్టు లెక్క. కాబట్టి ఎంత భారం పడ్డా ప్రజా సంక్షేమం ముఖ్యమని మరి మనం రేవంత్ రెడ్డి గారు ఈ సందర్భంగా మన సన్న బియ్యం ఇచ్చినందుకు మనందరం కూడా రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేయాలి. ఈరోజు ఈ రాష్ట్రంలో మూడు కోట్ల మందికి ఈరోజు ఈ సన్న బియ్యం అందుతున్నాయి. అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఈ పబ్లిక్ ఈ సన్న బియ్యం అందుతున్నాయి. కాబట్టి ప్రజలకు ఏది అవసరమో ప్రజా ప్రభుత్వంలో అదే చేస్తున్నది మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. మరి ఇదివరకు గతంలో ఏదో పేరుకిచ్చి కేసీఆర్ చెప్పేది, నా కొడుకు ఏడ సన్న బియ్యం తింటే అవే తినాలి, నా మన్మడు ఏది తింటే అదే తినాలి, కానీ మనకైతే అందలే. అందినాయమ్మా, ఇదే కదా మొదట అందుతున్నాయి. కాబట్టి మీరు అందరు అర్థం చేసుకోండి, ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎన్ని ఈ రాష్ట్రాన్ని ఎన్ని అప్పులపాలు చేసినా అయినా కానీ ప్రజా సంక్షేమం ముఖ్యమని సన్న బియ్యం మీ బాధలేందో బాగా తెలుసుకొని, పాదయాత్రలలో మీ బాధలేందో తెలుసుకొని మరి ఈ సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీకు రాబోయే రోజుల్లో ఇండ్లు కూడా ఇస్తున్నారు. ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు, జాగా ఉన్నోళ్లకు ఐదు లక్షల రూపాయల ఇండ్లు కూడా వస్తాయి. అన్ని ఒక్కొక్కటిగా ఇబ్బందులు ఉన్నమాట వాస్తవం, అందరికీ తెలుసు. ఇవాళ పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలకు తెలిసి రాష్ట్రం రూపాయి అప్పులు లేకుంటే ఏడున్నర లక్షల కోట్ల అప్పు మిగిలిచిపోయినరు. అయినా సరే అన్ని బాధలున్నా మనం మళ్ళా ప్రజా సంక్షేమం గురించి ప్రజలకు ఏ ఇబ్బంది అవుతుందో అది ఇబ్బంది జరగకూడదన్న ఉద్దేశంతో ఈ ప్రభుత్వం మీకు ఆలోచన చేసి ఈరోజు సన్న బియ్యం పథకాన్ని ఏర్పాటు చేసింది.